Hello viewers, I'm Dr Nithesha, Tina Fertility and IVF Center, Mahabubnagar. గర్భిణీ స్త్రీలలో తల కిందికి జారడం అంటే ఏంటో ఇవాళ తెలుసుకుందాం. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి మేము నార్మల్ డెలివరీ అవుతామా, సిజేరియన్ సెక్షన్ అవుతామా అని ఖచ్చితంగా అడుగుతారు. అయితే నార్మల్ డెలివరీ కావటానికి ప్రథమంగా ముందు ఈ తల కిందికి జారడం అంటే ఎంగేజ్మెంట్ అనేది కంపల్సరీ. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే గర్భిణీ స్త్రీలలో 9వ నెల ఆఖరి వారాలలో జరుగుతుంది. అంటే 38 to 39 weeks మధ్యలో జరుగుతుందన్నమాట. సో ఈ 38 వీక్స్ అప్పుడు యూజువలీ గర్భిణీ స్త్రీలలో ఈ తల కిందికి అనేది మదర్ యొక్క పెల్విక్ బోన్స్ మధ్యలో నుంచి ఇలా తల అనేది కిందికి వస్తుందన్నమాట. అయితే ఈ తల కిందికి రాగానే మదర్ యొక్క ఆయాసం అనేది తక్కువ అవుతుంది. ఎందుకంటే పై పొట్టలో నుంచి కొంచెం కింది పొట్టలోకి బేబీ అనేది జరుగుతుంది. సో ఈ పై పొట్ట ఎప్పుడైతే ఫ్రీ అవుతుందో మీకు ఇంతకు ముందున్న నెలలో ఉన్నంత ఆయాసం ఇప్పుడు ఉండదు. అండ్ మీరు ఎక్కువ ఆహారం తీసుకోవడానికి కూడా ఛాన్స్ అన్నమాట. అంటే ఇంతకు ముందున్న ఆకలి కంటే ఇప్పుడు ఎక్కువగా అవుతుంది. ఒకవేళ తిన్నా కూడా మీకు కడుపు అనేది అంత ఫుల్గా అనిపించదు. మీరు ఇంతకు ముందు వారంలో తీసుకోవడం కన్నా ఫుడ్ ఈ వారంలో కొంచెం ఎక్కువగా తీసుకోగలుగుతారు. అండ్ మదర్ యొక్క వాకింగ్ స్టైల్ కూడా మారిపోతుంది. అంటే తల కిందికి ఉంటుంది కాబట్టి రెండు కాళ్ల మధ్యలో ఉన్న ఆ పెల్విక్ బోన్ మధ్యలో వస్తుంది కాబట్టి ఈ లెగ్స్ అనేవి కూడా వాళ్ళు చాలా దూరం దూరంగా పెట్టి నడుస్తూ ఉంటారన్నమాట. దీన్ని డక్ వాకింగ్ అని అంటాం. డక్ వాకింగ్ ఉన్న మహిళలకు తల చాలా కిందికి ఉంది అని అర్థం. ఇంకా తల కిందికి జారినప్పుడు అక్కడే పక్కనే ఉన్న మూత్రం సంచి పైన ప్రెషర్ పడటము, పక్కనే ఉన్న అంటే మోషన్ పోయే సంచి, దాన్ని రెక్టమ్ అని అంటాము, దానిపైన కూడా ప్రెషర్ పడడం జరుగుతుంది. అలాంటి గర్భిణీ స్త్రీలకు తల కిందికి జారిన వెంటనే యూరిన్ అనేది ఆపుకోలేరు. ఒక్కొక్కసారి యూరిన్ అనేది డ్రాప్స్ డ్రాప్స్గా పడిపోతూ ఉంటుంది. ఇది కూడా మీ తల ఎంగేజ్ అయ్యింది అన్న దానికి సంకేతాలు అన్నమాట. కొంతమందికి ఈ తల కిందికి జారగానే చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా బ్లీడింగ్ కానీ లేకపోతే వైట్ డిశ్చార్జ్ కానీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఇవి నార్మల్ డెలివరీకి సైన్స్ అన్నమాట. ఇంకా కొంతమందికి అప్పుడప్పుడు ఫాల్స్ లేబర్ పెయిన్స్ వస్తాయి. అంటే మీకు లోపల ఉన్న మీ గర్భసంచి టైట్ అవ్వటము, అంటే ఒక 40 మినిట్స్కి ఒకసారి లేకపోతే గంటకు ఒకసారి వచ్చి పోతూ ఉంటాయి. అయితే ఇవన్నీ తల కిందికి జారిన తర్వాత దాన్ని ఎంగేజ్మెంట్ అని అంటాం కదా. ఈ ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది నార్మల్ డెలివరీ ఉంటుంది. మీకన్నీ ఇలాంటి సైన్స్ ఉన్నాయా అనేవి చూసుకోండి. మీకు నార్మల్ డెలివరీ కనుక కావాలి అనుకుంటే ఈ సైన్స్ ఖచ్చితంగా మీరు లాస్ట్ వారాలలో అబ్జర్వ్ చేసుకోండి. I hope this video will give a nice information to all the pregnant women. Thank you.